పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. క్రీస్తునాథుని యందు మిక్కిలి ప్రేమ గల ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు మనము సామాన్య ఇరవై ఆరో ఆదివారంలోనికి ప్రవేశించి ఉన్నాం. ఈనాటి ముఖ్యాంశము పేదవారిపై దయా, కనికరము, ప్రేమ చూపించటం. ఈనాటి దివ్య పఠనాల్ని పరిశీలించి చూసినట్లయితే మొదటి పఠనము ఆమోసు గ్రంథము ఆరో అధ్యాయము ఒకటో వచనము మరియు నాలుగు నుండి ఏడు వచనములు. రెండో పఠనాన్ని పునీత చిన్నప్ప గారు తిమోతికి వ్రాసిన మొదటి లేఖ ఆరో అధ్యాయము పదకొండు నుండి పదహారు వచనములు. సుపవిత్ర సువిశేష పఠనాన్ని లూకా గారు వ్రాసిన సువిశేషము పవిత్ర వచనములు పదహారో అధ్యాయము పంతొమ్మిది నుండి ముప్పై ఒకటి వరకు ధ్యానిస్తూ ఉన్నాము. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఒకానొకసారి ఒక ప్రార్థనా మందిరం మంటల్లో కాలిపోతూ ఉంది. అందులో ఎంతో విలువైన వస్తువులు, సామాన్లు, పవిత్రమైన గ్రంథాలు అన్నీ కాలి బుగ్గి పాలైపోతున్నాయి. భక్తులందరూ ఎంతో కలత చెందుతూ ఉన్నారు, భయపడుతూ ఉన్నారు. కానీ అక్కడ ఉన్న ఒక మత గురువు మరి చీమ కుట్టినట్లు కూడా లేదు. ఆయన నవ్వుతూ ఉన్నాడు. భక్తులందరూ వచ్చి ఆశ్చర్యంతో, స్వామి, మీకు బాధగా లేదా? ఇప్పుడు మీరు ఎక్కడ ఉంటారు? ఏమి తింటారు? ఎలా జీవిస్తారు అని అడుగుతూ ఉంటే ఆ మతాధికారి ఒకరిని పిలిచి పవిత్ర గ్రంథం తీసుకొని రండి అని పంపిస్తూ ఉన్నాడు. ఆ వ్యక్తి మంటల్లో కాలిపోయిన పవిత్ర గ్రంథాన్ని తెచ్చి దాన్ని దగ్గరగా పరిశీలించగా మొత్తం అంతా బూడిదగా మారిపోయి రెండే రెండు పేజీలు మిగిలి ఉన్నాయి. ఆ రెండు పేజీల్లో కూడా వారు చదవటానికి మిగిలి ఉన్నది రెండే రెండు వచనాలు. అవి ఏమిటంటే అని వాటిని పరిశీలించి చూస్తే, నీవు ఎక్కడ ఉన్నావు మరియు నీ సహోదరుడు ఎక్కడా అని చదివి వినిపించారు. ఆ గురువు వీటిని విశదీకరిస్తూ ఈ ప్రపంచంలో కావలసినవి రెండే రెండు అని చెప్తూ ఉన్నాడు. అందులో మొట్టమొదటిది, నీవు ఎక్కడ ఉన్నావు? దేవుని సన్నిధిలో ఉన్నావా? దేవుని మార్గంలో జీవిస్తూ ఉన్నావా? ఇక రెండవది, నీ సహోదరుడు ఎక్కడ ఉన్నాడు అంటే నీ ఇరుగు పొరుగు వారు, వారికి నీవు సహాయం చేయగలుగుతున్నావా? ప్రశ్నించుకో.
యూదులు వారికి ఉన్న ఆస్తులు, సిరి సంపదలు, ధనము అన్నీ దేవుడే వారికి ఇచ్చినటువంటి దీవెనలు, అనుగ్రహ వరాలు, చిహ్నము అని భావిస్తూ ఉంటూ ఉన్నారు. అయితే ఇవి దేవుని ఆశీర్వచనానికి గుర్తు. దేవుడు మంచి వారిని, విశ్వాసంతో జీవించే వారిని కృపా కటాక్షలతో కటాక్షాలతో దీవిస్తారని వారి అపోహ. ఎవరి దగ్గరైతే ఇవన్నీ ఉన్నాయో వారు సత్యాన్ని కలిగి ఉన్నారని, దేవుని బిడ్డలుగా జీవిస్తున్నారని వారి ఉద్దేశం. పరిసయ్యులు, ధర్మశాస్త్ర బోధకులు ధన ఆశతో, పదవీ వ్యామోహంతో దేవుని రాజ్యాన్ని స్థాపించాలని ప్రయత్నిస్తూ ఉంటారు. మరి వారు దేవుని యొక్క నియమ నిబంధనలను మరిచి క్రీస్తు ప్రభుని బోధనలు ఎగతాళి చేసిన సందర్భంలో క్రీస్తు ప్రభువు ఈ ఉపమానాన్ని తెలియచేశారు. ప్రియ సహోదరి సహోదరులారా, డబ్బు అనేది ప్రతి ఒక్కరికి అవసరం ఉంది. అది లేకుండా మనం ఏమీ చేయలేము. తినాలంటే డబ్బు కావాలి, ప్రయాణానికి డబ్బు కావాలి, చదువుకోవాలంటే డబ్బు కావాలి, పుస్తకం కొనాలంటే డబ్బు కావాలి, అనారోగ్యంతో బాధపడుతుంటే మందులకు డబ్బులు కావాలి, జీవితంలో స్థిరపడాలంటే డబ్బు కావాలి, చివరికి చనిపోయిన తర్వాత మరి మన దహన క్రియలకు కూడా, అంత్యక్రియలకు కూడా డబ్బు కావాలి. మరి ఈ ఉపమానం ద్వారా దేవుడు మనకు తెలియచేసేటువంటి ముఖ్య విషయము, దేవుడు మనకు ప్రసాదించిన సిరి సంపదలను మన కోసమే కాకుండా ఇతరులతో కూడా పంచుకోవాలి అని దీని అర్థం. ఈ ఉపమానము ధనికులకు పేదలకు మధ్య ఉండే వ్యత్యాసాన్ని చాలా చక్కగా వివరిస్తూ ఉన్నది. ప్రియ సహోదరి సహోదరులారా, లూకా శుభవార్త పదహారో అధ్యాయము పంతొమ్మిది మరియు ఇరవై వచనాలు మనం చదివినట్లయితే ఇక్కడ పేరులో ఉన్న ప్రత్యేకత మనకు అర్థమవుతూ ఉన్నది. ఈ ఉపమానంలో పంతొమ్మిదవ వచనంలో ధనవంతుడొకడు పట్టు వస్త్రములు ధరించి నిత్యము విందులతో వినోదాలతో కాలం గడుపుచుండెను అని వ్రాయబడి ఉన్నది. ఇరవయో వచనంలో అతని వాకిట లాజరు అను నిరుపేద పడి ఉండెను, అతనికి దేహమంతయు వ్రణములతోనూ పుండ్లతోనూ నిండి ఉండెను, వాటిని కుక్కలు నాకుచుండెను అని వ్రాయబడి ఉన్నది. ఇప్పటికీ సమాజంలో అందరికీ ధనవంతుల పేర్లు తెలుస్తూనే ఉన్నాయి, వారి హోదా కూడా తెలుస్తూనే ఉన్నది. పేదవారి పేర్లు ఎవరికీ తెలియకుండా పోతూ ఉన్నది. కానీ దేవునికి పేదవారి మీద ప్రత్యేకమైన ప్రేమ ఉందని ఈ వాక్యాలు మనకు తెలియచేస్తూ ఉన్నాయి. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ లోకంలో మనకున్న సంపద, కీర్తి, గొప్పదనము అన్నీ దేవుని దృష్టిలో గుర్తింపగలవానిగా మనల్ని చేయలేవు. ఈ ఉపమానంలో పేదరికంలో జీవిస్తున్న దరిద్రుని పేరు లాజరు అని వ్రాయబడి ఉంది. కానీ ఎంతో ధనవంతుడైన ధనికుని పేరు ఇక్కడ వ్రాయబడలేదు. దీని అర్థం ఏమిటి? ఒక్కసారి పరిశీలించుకుందాం. దేవుని దృష్టిలో పేదవారు, దరిద్రులు ఎంతో ప్రత్యేకత కలిగి ఉన్నారని గమనించాలి. వారికి ఒక గుర్తింపు ఉంది. అష్టభాగ్యాలు చెప్పారు కదా ప్రభు, అందులో ఎవరైనా ఒక్కరైనా ధనవంతులు, పేరు ప్రఖ్యాతులు గలవారు ఉన్నారా? లేరు. లాజరు అన్న పేరు చాలా అర్థవంతమైన పేరు. హిబ్రూ భాషలో అది ఎలియాజర్ అంటే దేవుడు సహాయం చేయును అని అర్థం, గాడ్ హెల్ప్స్ అని అర్థం. ధనవంతుని పేరు లేకపోవడం అతను దేవుని దృష్టిలో లెక్కలేని వాడిగా, గుర్తింపు లేని వాడిగా ఉన్నాడని అర్థం. కాబట్టి మనము దేవుని దృష్టిలో గుర్తింపు సంపాదించుకోవడం కోసం ప్రయత్నం చేయాలి. మరి ఇక్కడ మనము ధనవంతుడు, పేదవాడు వారిద్దరి మధ్య ఉండే వ్యత్యాసాన్ని మనం చూద్దాం. ధనవంతుడు అతని శరీరం పట్టు వస్త్రాలు ధరించి ఉన్నాయి. పట్టు వస్త్రాలతో కూడా రాజత్వానికి గుర్తు దేవుని అర్చకులు ధరించే పట్టు వస్త్రములవి. నిత్యము విందు వినోదాలతో కాలం గడుపుతూ ఉన్నాడు. అంటే ప్రతిరోజు పంచభక్ష పరమాన్నాలతో ఆనందిస్తూ ఉన్నాడు. వీరు జీవించే రోజుల్లో స్పూన్స్ కానీ, ఫోర్క్స్ కానీ, లేకపోతే నాప్కిన్స్ కానీ లేవు. వారి చేతులతోనే తినేవారు. కానీ ధనికుల ఇళ్లలో వారు భోజనం చేసిన తర్వాత వారి చేతులను వారు రొట్టెలతో తుడుచుకుని వాటిని విసిరేస్తూ ఉండేవారు. దాన్నే హంక్స్ ఆఫ్ బ్రెడ్ అని అంటారు. అంటే ఆ బ్రెడ్ని బయట పడవేసేవారు. ఇక చూస్తే లాజర్ గారి విషయం మనం పరిశీలించి చూస్తే ఇతని శరీరము పుండ్లు పడి వ్రణాలతో నిండి ఉన్నది. అది దరిద్రానికి, దా పేదరికానికి గుర్తుగా మనం చూస్తున్నాం. ఆయన యొక్క పుండ్లను కుక్కలు నాకుతూ ఉన్నాయి. లాజరు ఆకలతో అలమటిస్తూ ధనికుని బల్ల మీద నుండి జారిపడే ఎంగిలి మెతుకుల కోసం కాచుకొని వేచి ఉన్నాడు.
లాజరు పారవేసి ఆ రొట్టె ముక్కల కోసం కాచుకొని ఆకలితో వేచి ఉన్నాడు. ప్రియా సహోదరి సహోదరులారా, ఈ ఇద్దరి మధ్య ఉన్న వ్యత్యాసాన్ని మనం పరిశీలించి చూస్తున్నాం. లూకా శుభవార్త పదహారో అధ్యాయము ఇరవై రెండు ఇరవై ఐదు వచనాల్లో మరి కూడా మనం బాగా పరిశీలించినట్లయితే మనకు ఒక విషయం బాగా అర్థమవుతూ ఉన్నది. ఈ ఉపమానంలో ఎక్కడ కూడా లాజరు చాలా మంచివాడని కానీ, భక్తిపరుడని కానీ, ధనికుడు మంచివాడు కాదు అని కానీ, భక్తిపరుడు కాదు అని కానీ ఎక్కడా వ్రాయబడలేదు. ఆ ధనికుడు చేసిన పాపం ఏమిటి? లాజర్ని తన ఇంటి వద్ద నుండి వెళ్ళిపోమని చెప్పలేదే. అతనికి ఉన్న సేవకుల చేత బయటికి గెంటించలేదే. ధనికుడు నడుస్తూ ఉన్నప్పుడు విసుగు చెంది ఆయన్ని తన్నలేదే. కావాలని లాజర్ని హింసించలేదే. మరి ఆ ధనికుడు చేసిన తప్పు ఒక్కటే, తను తన సహోదరుడైన లాజర్ని అతని కష్టాన్ని పట్టించుకోకుండా తన సుఖాన్ని తను చూసుకుంటూ ఉన్నాడు. అతనికి ఏ సహాయం చేయకుండా మరి తాను విలాసాలలో తేలిపోతూ ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, అందుకనే లూకా గారు చాలాసార్లు ధనికులకు దైవరాజ్యంలో ప్రవేశం చాలా కష్టమని బోధిస్తూ ఉన్నారు. లూకా శుభవార్త ఒకటో అధ్యాయం యాభై మూడవ వచనము, లూకా శుభవార్త నాలుగో అధ్యాయము పద్దెనిమిదవ వచనము, లూకా శుభవార్త ఆరో అధ్యాయము ఇరవయో వచనము, లూకా శుభవార్త ఆరో అధ్యాయము ఇరవై నాలుగో వచనము, అలాగే పన్నెండో అధ్యాయము పదమూడు నుండి ఇరవై ఒకటి వరకు, పదహారో అధ్యాయము తొమ్మిది నుండి పదకొండు వరకు, పదహారో అధ్యాయము పంతొమ్మిది నుండి ముప్పై ఒకటి వరకు, ఇంకా పద్దెనిమిది నుండి ఇరవై నాలుగు వచనాలలో ఈ విషయాలు మనం గమనిస్తూ ఉన్నాం. ప్రియ సహోదరి సహోదరులారా, ధనం చేసేటువంటి చావైన పాపాలు రెండు రకాలుగా ఉంటాయి. మొట్టమొదటి పాపం ఏమిటంటే, ధనం మన హృదయాలను దేవుని సన్నిహితం నుండి మనల్ని దూరం చేస్తుంది, మన హృదయాలను మూసివేస్తుంది. ఈ రెండో పాపం ఏంటంటే, ధనం మన హృదయాలను ఇతర సోదరి సహోదరుల నుండి దూరం చేస్తూ ఉన్నది. గర్వం వస్తున్నది, అహంకారం వస్తూ ఉన్నది, కన్ను మిన్ను కానరాని ధనం వస్తూ ఉన్నది, వాళ్ళెంతలే అనేటువంటి ఒక రకమైనటువంటి పాపము అనేది మనలోకి ప్రవేశిస్తూ ఉన్నది. ప్రియ సహోదరి సహోదరులారా, ఇప్పటికీ కూడా అనేక మంది స్వార్థ బుద్ధితో, అధికార మదంతో, ధన ఆశతో, పదవి వ్యామోహంతో అనేకమైన తప్పుటడుగులు వేస్తూ పాపములో మునిగిపోతూ ఉన్నారు. అంతేకాదు, చాలామంది తమ కళ్ళ ముందు అక్కడ జరిగేటువంటి అరాచకాలను, అక్రమాలను, అన్యాయాలను చూసి కూడా ఏమీ పట్టించుకోకుండా మనకెందుకులే అంటూ జీవిస్తూ ఉన్నారు. తమ తోటి సహోదరి సహోదరులు చేయగలిగినంత సహాయం చేయకుండా జీవిస్తూ ఉన్నారు. వారి స్వార్థాలకు, వారి సుఖాలకు, వారి సంతోషాలకు విచ్చలవిడిగా సొమ్మును ఖర్చు చేస్తూ ఉన్నారు. మరి ఎవరైనా పొరపాటు చేస్తే వారు క్షమించమని అడిగినా కూడా క్షమించకుండా వారి మీద ఉలవలు పలవలుగా ప్రచారం చేస్తూ వారిని బాధపెడుతూ ఉన్నటువంటి సహోదరులు ఎంతమందిలో మనం చూస్తూ ఉన్నాం. వారందరికీ ఈ ఉపమానం ఒక వెలుగే కొవ్వొత్తిలా ఉంటూ ఉన్నది. అందుకే మనము ఇక నుంచైనా రోజుకు ఒక్కసారైనా మన చుట్టూ ఉన్న పేదవారిని, దరిద్రులని, అనాథలని ఆదరించి ప్రేమతో పలకరించి వారికి మనము చేయగలిగినంత సహాయం చేయాలి. ఇక రెండవదిగా, ఈ ఆధునిక సమాజంలో ధనికులు సామాన్య ప్రజలను వారి గృహాలకు రానివ్వకుండా ఉండటానికి కుక్కలను, పోలీసులను, గుర్ఖాలను కాపలాదారులుగా ఉంచుకుంటున్నారు. నేను అటువంటి దుర్బుద్ధిని విడిచిపెట్టి జీవిస్తాను అని ప్రతి ఒక్కరూ కూడా దేవుని ముందు నిలబడి ఆయనకు మాట ఇవ్వాలి. అందుకే మార్కు శుభవార్త పన్నెండవ అధ్యాయము ముప్పై ఒకటో వచనంలో పలికినట్లుగా, నేను నన్ను ప్రేమించుకున్నట్లుగా పొరుగువారిని ప్రేమించేదనేటువంటి ఆ వాక్యాన్ని కంఠస్థము చేసి ఆ వాక్యానుసారంగా జీవించడానికి ప్రతి బిడ్డ కూడా ప్రయాసపడాలని ఈ యొక్క ఆదివారం రోజున మనము వాక్యంలో వింటూ ఉన్నాం. చివరగా ప్రార్థన చేసుకుందాం. ఓ పరమపిత, ఓ నా దేవా, ఓ నా యేసువా, నీలో ఉండే ప్రేమను, జాలిని, కారుణ్యాన్ని, ఉదార స్వభావాన్ని నా హృదయం నిండా నింపండి. మీరు నాకిచ్చే వరముల ద్వారా నేను క్రైస్తవ ప్రేమను అందరికీ పంచి ఇచ్చే భాగ్యం నాకు కలగజేయండి అని మనము ప్రార్థించుకుంటూ ఉన్నాం. కనుక ఈ యొక్క వరాలు దయచేయమని ఆ దేవాది దేవుణ్ణి పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున మనందరిని దీవించి కాచి కాపాడునుగాక. ఆమేన్. మీ అందరూ నా వీడియోలను సబ్స్క్రైబ్ చేసి నాకు ప్రోత్సాహం ఇవ్వవలసిందిగా కోరుతూ ఉన్నాను. మీ స్వరాజ్య ప్రసాద్ పూదోట.